మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ప్రార్థన ప్రతి మనిషికి అవసరమైన జీవ మార్గమును చూపించే ప్రార్థన. ప్రతి మనిషికి వారి వారి అవసరతలలో దేవుడు సమాధానం చెప్పే ఒక మార్గము ప్రార్థన. అదే ప్రార్థన పరిశుద్ధ గ్రంథంలో మంచి మాటలతో మనకు తండ్రైన దేవుడు ఇలా తెలియజేస్తున్నారు. అబ్రహాము ప్రార్థన చేసి తన తమ్ముడి కుమారుడైన లోతును రక్షించుకున్నాడు. యాకోబు ప్రార్థన చేసి దేవునితో పెనుగులాడి తన అన్న పగ నుండి ప్రేమను పొందుకున్నాడు. మోషే ప్రార్థన చేసి ఇశ్రాయేలీయులను ఐగుప్తుల నుండి విడిపించాడు. ప్రార్థనకు చాలా శక్తి ఉంది. మనం ఏమడిగినా తండ్రి సహాయం చేసే ఒకే ఒక మార్గము ప్రార్థన. ఆమేన్.